మా ఇంటికి వచ్చేస్తావా నాయనా? నువ్వు ఏ పాపం చేస్తావే అయ్యా? నువ్వు వందలు పడిపోయానే నాయనా, నాకెందుకు సరుకులు దేవుడా?
సేవక సేవక నరసంపేటలు అన్నీ అయితే ఒట్టుకెళ్ళి.
ఏ టమాటా పళ్ళ నేను ఎవరు కొంటారు?
సేవక
మొగుడు కత్తిన కొన్న వేళ నువ్వు రావు, ఏం చేస్తావు? నీకెత్తావు నాయన.
సేవక ఏమిటి సేవక?
డాక్టర్ ఎప్పుడు నాకు దేవుడు ఇప్పుడే అప్పుడు ఎప్పుడు ఏడిపోయి రాశాడా?
అవును, తెలా రైల్వే స్టేషన్ ఉంది మూతో.
ఎలకలే కొందరు నీ మాల నాయన.
సేవక
నీ పెడతాను మెసలు ఇంజిన్ పెడతాను నీకు నాయన. నాటుమనుందా బ్రహ్మరాజపుత్ర నారమునంద్ర హరినామస్మరణ చేస్తాను, తిలక లోగిస్తాను.
ఏమిటి సేవక? ఓహో అవును సేవక, నేను త్రిలోక సంచారిని, నా తల్లికి జరిగిన అన్యాయం గురించి చెప్పడానికి వచ్చాను.
తమరెవరో వచ్చిన కారణం ఏమిటి? నువ్వు ఏ చెప్పడానికి వచ్చి భూములు పోయిన వచ్చినావా, పుట్టలు పోయిన వచ్చావా, ఆస్తి పోయిన వచ్చావా, డబ్బు పోయిన తెచ్చువా, బంగారం పోయిన తెచ్చినావా, ఎండు పోయిన తెచ్చువా? నా మొగుడు ఎవరితో వెళ్ళిపోయాడచ్చా?
నీ కళ్ళే మంచివో కాదు.
నీకు దాండవేత్త మూలలో తిరిగి ములంపందిలో బలిసి ఆపుకార డాక్టర్ చూడు నాయనా.
సేవక
నీకు దాండవేత్త నువ్వు భయపడి నా మొగుడైతే ఎగిరిపోతాను చెంచపాటికి చిలక పెసలు పిలకేసుకొని అడ్డ ఆడించుకొని పెదగారులో పంచెట్టుకొని మా ఇంటికి నా మొగుడు.
ఓహో సేవక సేవక మనిషికి నలుపు ఉండొచ్చు కానీ నులుపు ఉండకూడదు.
ఏమి వచ్చి తీస్తావేది?
రైలు కట్టేయాలి వెనకడోరు.
ఓ ఎక్కడ దించేదిగా గూడ్స్ బండి ఏడా నీకు?
ఆయన ఎవరనుకుంటారు?
ఊళ్ళో
బ్రహ్మమానసపుత్రుడైన నారద మునేంద్ర స్వామి.
ఓషా
ఆయనకి ఎక్కడక్కడ అక్కడిక్కడ చెప్పకపోతే కడుపు నిండా కలహ భోజనం అంటూ లభించదు.
ఓ పువ్వు మింగి మర్రా, ఓ పువ్వు కడుపు నిండిపోతారుగా.
ఏ పువ్వా? ఓ పువ్వా? నువ్వు మింగియా?
సేవక
నేను మింగింది గంజాలు ఆదాయం లేదు. దిక్కు నోరు మూయి మళ్ళా నంగలేదు పులిమేస్తాను నేను.
ఓ గడ్డి యాత్ర.
ఎక్కడ గడ్డి తీయడానికే? స్వామి చూసారా, మా ఇంట్లో పోరని ఉంటాడనమాట.
సేవక
ఎంత జడ్జిదాయనా ఎంత మూదాయనా ఎంత. అవును స్వామి, ఎంత నీ పెళ్ళి అయిందా?
నేను బ్రహ్మచారిని.
అది సంగతి. నేను పతివ్రతను, 10 మంది మొగుడికైనా సరే మహా మహా పతివ్రతను అనిపించుకోను.
ఓహో
అందుకే బండి ఇక్కడ దించాను నన్ను.
సేవక
ఎంత జడ్జిదాయనా ఎంత మూగుదాయనా ఎంత అమాయకురాలైనా దేనికైనా సహించగలదు, దేనికైనా ఓర్చగలదు, దేనికైనా నిలవగలదు.
సేవక
నీ మొగుడు నీ భర్త మరొక భార్య తెచ్చేది ఏ ఆట నిలవగలదా, ఉండగలదా, వాసగలదా?
సేవక
నీకు దాండవేత్త అటెళ్ళవేటి
కిన్నెర కింప శిక్షగంధాలు 33 కోట్ల దేవతతో కూడా నేను కూడా వెళ్ళాను పరమేశ్వర పెళ్లికి.
ఎక్కడికి పెళ్లికెళ్ళి కిందకి దిగినావా?
అవును
అంటే అతల సుతల రసాతల భౌలోకము ఏలూరు పరము ఆహా ఆ పాతాళలోకము ఫస్ట్ అక్కడ పెట్టి చూసిన అక్కడ పెట్టినా అగ్గే నీకు దాని నేనాటలు ఎంతమంది చూస్తాను నేను.
సేవక సేవక అవును, అడప డోల్గేట్ నాకు ఉంది నీ మూతో.
తరగ కప్పలో కొందరు నీ మాల. స్వామి ఇదో ఆనాడు శ్రీరామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి జతం పెట్టింది నువ్వే.
సేవక అవును.
మా ఇంట్లో 4 కోడిపిల్లల కారణం పోరాయి కారణం నువ్వే.
సేవక.
నా మొగుడు ముఠా కలిపిన కారణం నువ్వే, నువ్వే, నువ్వే. నా ఇంటికి మంచానికి కంచం అగ్గిపెట్టి నువ్వే.
సేవక, నేను త్రిలోక సంచారిని.
నలుగురిలో నవ్వుల పాటు చేసి నువ్వే.
అలాంటి మాటలు ఆడకూడదు.
చేయించారు చేయించుకోవటవా?
సేవక, సెలవు మరి.
ఎక్కడికి వెళ్తా సెలవు? ఎక్కడ ఉంటే తల కిలకలు పెట్టి అడుగుతాను నిన్ను. ఇదో పోనా స్వామి, పోనీ ఎత్తు అయిపోయింది.
సేవక.
ఏదో ఏదో చెప్పినావు, అది ఎలాగా అవని మనకి ఎందుకు, మన పతివ్రతం.
అవును.
ఇదో నువ్వు బ్రహ్మచారి, నీ పెళ్లి అవ్వలేదు అంటాను కదా, నాకు కూడా అవ్వలేదు, నీకు తెలుసా?
అవును. సేవక, అయితే ఇప్పుడు నన్ను ఏడు చేయమంటావు?
అయితే నన్ను పెళ్లి చేసుకోకూడదు.
నీ గురించి ఎన్నాళ్ళు పని పెళ్లి చేసుకోకుండా.
I take you.
సేవక, నిన్ను చేసుకుని తొల్లల్లా గజ్జ
ఆయిల్మెంట్ ఉంది, ఫోర్ ధర్మ ఆయిల్మెంట్ ఇస్తాను.
దారం దగ్గర రాసుకోవడమే.
ఎలా నీ సెలవు మ్యాథ్స్ జూన్ 12 చేస్తాను బడిలో.
సెలవా మరి?
నీకు వద్దా? వర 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 నా పిల్లలు దొప్పలేలో కొన్నారా?
మళ్ళీ ఆపిమంత బాగోదు, ఆ లైట్ సరిపోతాయి రెండు.
ఎవరికి రావా రైట్ అయ్యా. అమ్మా, ఆ నారద మునులు చెప్పినట్టుగాని
అవునే తల్లి,
ఏ మాస్టర్, లైట్ పెట్టు మాస్టర్.
ఆ లైట్ ఆ
అమ్మా
తెచ్చి.
లైట్ అయిపోతే మాకు జనాలు కనిపించట్లేదు, మేము జనాలకు కనిపించం.
ఆ.
అమ్మా, నువ్వు బాధపడకు, నువ్వు కుమిలిపోకు, నువ్వు రగిలిపోకు, నువ్వు అగ్గై బుగ్గైపోకు. అమ్మా, ఆ నారద మునులు అటు ఎన్నో జీవితాలు ఆపాను, నా మొగుడు నిలదీశాను.
అలాగా, అలాగే తల్లి,
నీ భర్త గారు ఏ తప్పు చేయలేదు కాబట్టి నీ భర్త గారిని మనసారా వేడుకో తల్లి.
అలాగే తల్లి.
ఆ.